ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజకీయాలు సరికాదన్నారు పీడీఎఫ్ అభ్యర్థి కోరెడ్ల విజయగౌరి. ఒక్కో రంగంలో సమస్యపై గొంతు వినిపించేందుకు గెలిస్తే ఉపాధ్యాయ హక్కులు సాధిస్తామని అంటున్న విజయగౌరితో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
ఎన్నికలు చివరి దశకు చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో బరిలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా తీవ్రంగా కూడా గెలుపు కోసం కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే పీడిఎఫ్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచినటువంటి కోరెడ్ల విజయగౌరి గారు మనతో పాటు ఉన్నారు. ప్రచారం ఎలా జరిగింది, అదేవిధంగా ఆమెకు ఉన్నటువంటి ఆ విజయావకాశాలు ఏ విధంగా ఉన్నాయి, దీంతోపాటు ఉపాధ్యాయ సమస్యల మీద ఆమె ఎలా పోరాటాలు చేయగల చేయడానికి సిద్ధంగా ఉన్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు నమస్కారం. మీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది, చివరి దశకు కూడా చేరుకుంది ఈ ప్రక్రియ అనేది ఎలా ఉంది మేడం?
ఎన్నికల ప్రచారం చాలా ఉత్సాహంగా మా కార్యకర్తలు, నాయకత్వం, టీచర్లు అందరూ కూడా చేస్తున్నారు. ప్రచార కార్యక్రమంలో భాగంగా ఉపాధ్యాయులు ఎదుర్కొనేటటువంటి సమస్యల మీద మరి ప్రస్తావిస్తున్నారు ఎక్కడికక్కడ. ఆ ప్ర ఆ సమస్యలు సాధించేదానికోసం నా కృషి కూడా గట్టిగా చేస్తానని చెప్పి ఉపాధ్యాయ లోకానికి తెలియచేయడం అనేటటువంటిది జరిగింది.
అంటే మూడు జిల్లాలు ఉన్నాయి, ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఎలా కవర్ చేయగలిగారు సమయం, అలాగే మీతో కలిసి వచ్చేవాళ్ళు ఎవరు?
మూడు ఉమ్మడి జిల్లాల్లో కూడా ప్రచారం నవంబర్ పదకొండవ తేదీ నుంచి మరి ప్రారంభించాను. ఇప్పటి వరకు ప్రచార కార్యక్రమంలోనే ఉన్నాను. మరి ప్రచారానికి వెళ్ళినటువంటి అన్ని విద్యా సంస్థల్లో కూడా మంచి రెస్పాన్స్తో మరి పీడిఎఫ్ ఎమ్మెల్సీలు అంటే తప్పనిసరిగా మా హక్కుల కోసం, మా రంగం రక్షణ కోసం కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు గత పదిహేను సంవత్సరాలుగా. అటువంటి పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఉత్తరాంధ్రలో అవసరం అని చెప్పి భావించి మంచి సహకారాన్ని, ఉత్సాహాన్ని మాకు అందిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పటివరకు ఉపాధ్యాయ సమస్యలకు సంబంధించి మీరు గుర్తించినటువంటి సమస్యలు ఏమున్నాయి, వీటిని ఒకవేళ రేపు గెలిచిన సందర్భంలో చట్టసభల్లో ఎలా దేని మీద ముందు మొదటి ప్రాధాన్యతగా తీసుకునే అవకాశం?
ముఖ్యంగా ఈరోజు విద్యారంగంలో వచ్చేటటువంటి రిఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిఫార్మ్స్ అన్నీ కూడా విద్యారంగానికి నష్టం కలిగించేటటువంటి అంశాలుగా ఉన్నాయి. ప్రధానంగా వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వాలు రద్దు చేస్తున్నట్టు ప్రకటించిన ప్రత్యామ్నాయ అంశాల ద్వారా ఆ జీవోనే మళ్ళీ కొనసాగించేటటువంటి పని చేస్తున్నారు. కనుక ఆ జీవోను సంపూర్ణంగా రద్దు చేయించేదానికోసం, తాజాగా ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమోను కూడా రద్దు చేయించేదానికోసం మా ప్రయత్నం సీరియస్గా చేస్తామని చెప్పి ఒకటి తెలియజేస్తున్నాం. రెండోది ఏంటంటే ఈరోజు వెట్టి చాకరీకి గురవుతున్నటువంటి కేజీబీవీ టీచర్లకి మినిమం టైం స్కేల్ సాధించాలని చెప్పి మరొక ప్రయత్నం మేము సీరియస్గా చేస్తున్నాం. మూడో అంశం ఏంటంటే కాంట్రాక్టు లెక్చరర్లుగా అనేక కాలేజీల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి యాక్ట్ ముప్పై ప్రకారం అందులో భాగంగా నూట పద్నాలుగు జీవో అనేటటువంటి ఆ జీవో క్రమబద్ధీకరణకు సంబంధించినటువంటి జీవో, ఆ జీవోని అమలు చేయించేదానికోసం ఒక కృషి సీరియస్గా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు సొసైటీ స్కూల్స్లో పనిచేసేటటువంటి వాళ్ళకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే మోడల్ స్కూల్స్లో పనిచేసే వాళ్ళకి సమస్యలు ఉన్నాయి. ఈరోజు కా రెగ్యులర్ పోస్టులు, శాంక్షనింగ్ పోస్టులు అనేటటువంటివి అన్ని విద్యా సంస్థల్లో అవసరం అవుతున్నాయి. కనుక రెగ్యులర్ శాంక్షనింగ్ పోస్టుల కోసం కూడా నా కృషి పెంచుతాను అని చెప్పి తెలియజేస్తున్నాను.
గతంలో గత ఎలక్షన్లో మీ యూటీఎఫ్ నుంచి అంటే వేరే మీ యూటీఎఫ్ వేరే వ్యక్తికి మద్దతు ఇచ్చింది, వేరే యూనియన్కి సంబంధించినటువంటి వ్యక్తికి మద్దతు ఇచ్చింది. ఇప్పుడు మీరు అదే యూటీఎఫ్ నుంచి మీరు పోటీ చేస్తున్నారు. మీకున్నటువంటి బలం ఏ విధంగా ఉంటుంది? అదేవిధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఒక వ్యక్తిని బహిరంగంగానే మద్దతు ఇచ్చి ప్రచారం చేస్తుంది, ఎలా ఎదుర్కోబోతుంది?
ఈరోజు విద్యారంగంలో వచ్చేటటువంటి రిఫార్మ్స్ అన్నీ కూడా ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఎడ్యుకేషన్ పాలసీస్లో భాగంగా వచ్చాయి. ఈ రిఫార్మ్స్ అన్నీ ఎవరు తీసుకొచ్చారు? ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఈ రిఫార్మ్స్కి అనుకూలంగా ఉండేటటువంటి అభ్యర్థులు ప్రభుత్వాల మద్దతు తీసుకొని గెలిచిన తర్వాత రేపు మండలికి వెళ్ళిన తర్వాత రిఫార్మ్స్కి వ్యతిరేకంగా మాట్లాడగలరా అనేది మా ప్రశ్న ఒకటోది. రెండోది, మరి ఇదే విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి పది మేనేజ్మెంట్లో ఉండేటటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ప్రొఫెసర్లు, కాంట్రాక్ట్ లెక్చరర్స్ యొక్క సమస్యల మీద వాళ్ళు మండలిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడగలరా అని చెప్పి మేము అడుగుతున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం యొక్క మద్దతు తీసుకొని, రాజకీయ పార్టీల యొక్క మద్దతు తీసుకొని గెలిచిన తర్వాత విధాన మండలిలో వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. బహుశా నాకు తెలిసి ఉత్తరాంధ్రలో టీచర్లు, అధ్యాపకులు అందరూ చాలా నష్టపోయారు గత ఆరేళ్లుగా. వాళ్ళ యొక్క సమస్యల్ని రిప్రజెంటేషన్ చేసేటటువంటి పరిస్థితి కూడా ఉత్తరాంధ్ర నుంచి విధాన మండలిలో ఆ ఎమ్మెల్సీలు ఆ పాత్ర పోషించలేదని చెప్పి నేనైతే భావిస్తున్నాను. అందుకనే ఈరోజు ఉపాధ్యాయ లోకం అంతా కూడా పీడిఎఫ్ అభ్యర్థిని వైపు చూస్తున్నారు. పోట్లాడే తత్వం ఉంది, ఆ చరిత్ర ఉంది, పీడిఎఫ్కి ఆ సంస్కృతి ఉంది. కాబట్టి అటువంటి పీడిఎఫ్ అభ్యర్థిని మండలికి పంపిస్తే మా సమస్యలను తప్పనిసరిగా పరిష్కారానికి పూనుకుంటారనేటటువంటి ఆదరణ ఉపాధ్యాయ లోకం నుంచి మాకు వస్తుంది అని చెప్పి మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను.
Thank you. ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించి జరుగుతున్నటువంటి పోరులో పీడిఎఫ్ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి విజయగౌరి తనకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తూనే మరోవైపు ఒక ప్రణాళికాబద్ధంగా కూడా ఉపాధ్యాయుల సమస్యల మీద పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం, సమస్యల మీద మేము ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి పోరాటాల మీద మాకు అవగాహన ఉంది కాబట్టి చట్టసభలకు పంపిస్తే ఖచ్చితంగా విద్యారంగానికి, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలకి, ఉపాధ్యాయ సమస్యల మీద కూడా ఖచ్చితంగా పోరాటం చేయగలుగుతాం, ప్రభుత్వాన్ని నిలదీయగలుగుతాం. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా విజ్ఞత ఆలోచించాలని చెప్పి కూడా కోరాము అని కూడా విజయగౌరి విజయగౌరి గారు తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.